ఏపీలో భిన్న వాతావరణ పరిస్థితులు నెలకొంటున్నాయి. నిన్నటి వరకు పలు ప్రాంతాల్లో వర్షాలు పడగా నేటి నుంచి ఎండలు ఠారెత్తిస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఏపీలోని పలు ప్రాంతాల్లో కొద్ది రోజులుగా వర్షాలు పడుతున్నాయి. అదే సమయంలో రెమాల్ తుఫాన్ ప్రభావం ఉంటుందని భావించారు. కానీ నేటి నుంచి సీన్ మొత్తం మారిపోతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. మంగళవారం నుంచి ఎండలు, వేడిగాలులు, ఉక్కపోతలు మళ్లీ మొదలవుతాయని అధికారులు తెలిపారు. కొన్ని జిల్లాల్లో ఇప్పటికే ఉష్ణోగ్రతలు 40 డిగ్రీలు నమోదవుతుండగా రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు మరింత పెరిగే అవకాశం ఉందంటున్నారు. ఈ క్రమంలోనే తీరం దాటాక తీవ్ర తుఫాన్ ఈశాన్య దిశగా కదులుతూ మరింత బలహీనపడిందన్నారు విశాఖ తుఫాన్ హెచ్చరికల అధికారి సునంద. తీవ్ర తుఫాన్ తుఫాన్గా మారిందని, తీరం దాటే సమయంలో వెస్ట్ బెంగాల్, బంగ్లాదేశ్లో భారీ వర్షాలు కురిశాయని చెప్పారు. ఈశాన్య రాష్ట్రాల్లో భారీ వర్షాలు కొనసాగుతాయన్నారు. అయితే ఏపీపై తుఫాను ప్రభావం ఉండదని, నేటి నుంచి ఉష్ణోగ్రతలు మరింత పెరుగుతున్నాయని స్పష్టం చేశారు సునంద. ఇప్పటికే దక్షిణ కోస్తాలో 40 డిగ్రీల వరకు ఉష్ణోగ్రతలు నమోదయ్యాయని వెల్లడించారు. ఈ టెంపరేచర్స్ క్రమేపీ అన్ని ప్రాంతాల్లో సాధారణం కంటే 2-3 డిగ్రీలు పెరుగుతున్నాయన్నారు. ఏపీలోని పలు ప్రాంతాల్లో వేడి, ఉక్కపోత, వడగాల్పులు వీచే అవకాశం ఉందని ప్రకటించారు. మరోవైపు రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయని, మరిన్ని ప్రాంతాలకు విస్తరించాయంటూ శుభవార్త చెప్పారు విశాఖ తుఫాన్ హెచ్చరికల అధికారి సునంద. కేరళకు సకాలంలోనే రుతుపవనాలు ప్రవేశిస్తాయని, ఆ తర్వాత వారంలోగా ఏపీని తాకుతాయని చెప్పారు. అయితే అప్పటి వరకు ఎండ తీవ్రత, ఉష్ణోగ్రతలు, వడగాలుల ప్రభావం తప్పదన్నారు. ఇక ఏపీలో మళ్లీ ఎండల తీవ్రత పెరుగుతుందనే వాతావరణ శాఖ హెచ్చరికలతో ప్రజల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.